అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మకర రాశి వారికి మే తొమ్మిదో తారీఖున అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏ విధమైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోను కూడా ఎక్కడికో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోతున్నటువంటి శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి ఈరోజు మకర రాశి జన్మించే వారికి జ్యోతిష గ్రహాల ప్రభావం ఈ విధంగా ఉండబోతుంది. మీరు నమ్మే దానిలో మీ ఉత్తమ ప్రయత్నాలు చేయాల్సిన సమయం అయితే ఇది. మరియు అతి త్వరలోనే మీరు గొప్ప ప్రతిఫలాన్ని అయితే పొందుతారు. మీరు ఇటీవల కొన్ని ఆలోచనలతో ఆడుకుంటున్నారు, మీరు ఇప్పుడు వాటిని అమలు చేయాలి మరియు దీనికి మీ అందరి శ్రద్ధ అయితే అవసరము. మీది బిజీగా ఉండే సమయం అయినప్పటికీ బహుమతులు త్వరలో వస్తాయి మరియు మీ అంచనాలను మించిపోతాయి. ఈరోజు మీరు కొంచెం పిచ్చిగా ఉండవచ్చు. కఠినమైన వ్యాయామం తర్వాత మీరు చాక్లెట్ కేకుతో మిమ్మల్ని మీరు చూసుకోవచ్చు మరియు ఇక్కడే మీరు నియంత్రించుకోవాలి. చాక్లెట్ కేక్ కంటే చాలా తక్కువ క్యాలరీలు కలిగిన తీపిని తినండి మరియు జిమ్ బోధకులు సూచించిన ఆహారం ద్వారా మీరు పరిమితం కాకపోతే మీరు తక్కువ సమయంలో తిరిగి ఆకారంలోకి రాలేరు. మీ ప్రేమ జీవితంలో ఇది ఆసక్తికరమైనటువంటి దశ. కొత్త సంబంధం ప్రారంభించిన వారు తమ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి మార్గాలను వెతకాలి. మీరిద్దరూ ప్రేమ మరియు ప్రతిభను చాలా సమర్థవంతంగా కలపవచ్చు. భవిష్యత్తు గురించి బహిరంగంగా ఉండకండి. ఇప్పుడే ఎటువంటి ప్రణాళికలు రూపొందించవద్దు. ప్రవాహంతో ముందుకు సాగండి. సమయం యొక్క ప్రాముఖ్యత మీకు తెలుసు మరియు ఈరోజు మీరు లక్ష్యాన్ని సాధించడానికి కృషి చేయవచ్చు. మీరు సరైన మార్గంలో ఉన్నారు. కష్టపడి పనిచేయండి, విజయం ద్వారా కాదు. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంది మరియు ట్రేడింగ్ మరియు షేర్లకు సంబంధించి మీరు కొత్త రిస్క్ను తీసుకోవడానికి ఆసక్తి చూపవచ్చు. ఈరోజు కొత్త ఆదాయ మార్గం కనిపించవచ్చు. ముందుకు సాగే ముందు మీ శ్రేయోభిలాషులను ఒకసారి సంప్రదించండి. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి ఇక్కడ నుండి మీకు ధనం అయితే అందబోతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. కుటుంబ టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకుండా చెడు కాలం కూడా మీకు బోలెడిస్తుంది. స్వీయ సానుభూతిలో మీ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. ప్రేమకాయ జీవితము ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం అయితే వస్తుంది. సంఘటనలకు ఎప్పుడు కూడా మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తుండటంతో లాభదాయకమైన రోజైతే అవుతుంది. ఇక మీరు విశ్వ విజేతలు అవుతారు అన్నమాటే. పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయను ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు రుజువు చేసి చూపిస్తారు. తెలుసుకున్నారు కదండి మకర రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.